నెల్లూరు జిల్లా రాపూరు పెంచలకోన ఫెస్టివల్ పాలక మండలి కమిటీని దేవాదాయ శాఖ సోమవారం ప్రకటించింది. చైర్మన్తో కలిపి 14 మందితో కమిటీని ఏర్పాటు చేశారు. చెన్ను తిరుపాల్ రెడ్డి చైర్మన్గా మరో 13 మందిని సభ్యులుగా నియమించారు. చెన్ను తిరుపాల్ రెడ్డి నియామకంతో రాపూరు మండలంలోని పార్టీ నాయకులు వెంకట రమణారెడ్డి, మధురెడ్డి, రాఘవయ్య, గురునాథం వచ్చి గలరత్నం చెన్ను అభిమానులు, కూటమి పార్టీ అభిమానులు రాపూరు పట్టణంలోని కోరా బిల్డింగ్ సెంటర్లో బాణాసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు.
రోజు పాలు మీరు జనాల్ని.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 10 జిల్లాలకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ప్రకటించినాడు. అందులో మన నెల్లూరు జిల్లా మెట్టుకూరు ధనంజయ రెడ్డి సేవలు గుర్తించి ఆయనకి కూడా పదవి ప్రకటించినాడు. అదే ఆనం రామనాయుడు ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రకటించినాడు. అలాగనే మన పెంచలకోన చైర్మన్గా ఫెస్టివల్ కమిటీగా మన కురుగొండ రామకృష్ణ ఆధ్వర్యంలో మన చెన్ను తిరుపాల్ రెడ్డి కూడా ప్రకటించినారు. వీళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్తూ మన దేవస్థానం చైర్మన్ దేవస్థాన రామనారాయణ గారైనా ఆయన ప్రకటించిన దానివల్ల అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.